మన ఛానల్ని ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో మరి వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇదైతే నాది పత్తి చేనండి. నేనైతే 5 ఎకరాలు అయితే వేసిన. 5 ఎకరాలు కూడా ఇదే విధంగా ఉంది. మరి నాకు చెట్టుకి 20 నుంచి 30 కాయల మధ్యలో అయితే ఉన్నాయి. నేను మొదటి నుంచి కూడా నేను దుక్కి దున్నిన కాడ నుంచి మరి ఇప్పుడు లాస్ట్ పై మందు దాకా కూడా నేనైతే ఎకరానికి నేను మరి 40,000 పెట్టుబడి అయితే పెట్టిన. 5 ఎకరాలకి 2 లక్షల పెట్టుబడి అయితే అయింది. మరి నేనైతే ఈ సంవత్సరం అయితే యూరియా వాడటం అయితే చాలా తగ్గించిన ఫ్రెండ్స్. మరి నేనైతే మరి నానో యూరియా యూజ్ చేసుకున్నా. యూరియా కట్టలు దొరకని పక్షాన నేనైతే నానో యూరియా కొట్టడం అయితే జరిగింది పై పాటుగా. మరి కింది పాటుగా అయితే నేను డిఏపి దుక్కిలో దమ్ములో వేసుకున్నా. తర్వాతకు వచ్చేసి 28లు వేసిన, 20-20 మందు కట్టలు వేసిన. యూరియా అయితే చాలా తక్కువ అండి. 5 ఎకరాల మీద 5 కట్టలే నేను వేసిన. పత్తి చేను అయితే బాగుంది. ఈ యూరియా వాడకం తగ్గింది చేయబట్టి దోమ కూడా ఆశించినంత లేదండి. మంచిగా మరి దోమ అయితే తక్కువ ఉంది. యూరియా శాతం మరి నేను తక్కువ వాడిని కాబట్టి మరి నేనైతే మరి 5 ఎకరాలకు కూడా ఈ బోదల పత్తి పెట్టిన. బోదల పత్తి ఫస్ట్ టైం అండి ఇది పెట్టడం. మరి నాకు మొత్తం ట్రాక్టర్ తోటే, నాకైతే ఆవు గుడ్లు అయితే లేవండి. మరి ఇక నా పత్తి చేను అయితే చూడండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇదైతే నా పత్తి చేను చూడండి, పత్తి అయితే పగులుతుంది. మరి 5 ఎకరాలు కూడా నాది ఇదే టైప్లో ఉంది. నేను పై మందులు వచ్చేసి నేను ఎస్టమా ప్రైడ్ వాడినండి స్టార్టింగ్. ఎస్టమా ప్రైడ్ తర్వాతకు వచ్చేసి ఎస్పెట్ మోనా ఆర్తిని కొట్టిన. మళ్ళీ తర్వాతకు వచ్చేసి ఇంకా ఏదో పోషకాలు కొట్టిన. నాకు వచ్చేసి లాస్ట్ సారి అండి పోలోను నానో యూరియా అందులో మరి కొట్టడం జరిగింది. మరి నా పత్తి అయితే మొత్తం ఇదే టైప్లో ఉంది ఫ్రెండ్స్. మరి చూడండి ఏ విధంగా ఉందో. మరిగా చూడండి, నాకైతే మొత్తం ట్రాక్టరేనండి, ఆవుగొడ్లు అయితే లేవు. చూడండి, మొత్తం ఇదే టైప్లో ఉంది. చూడండి, పత్తికాయలు అయితే పగులుతున్నాయి, మబ్బు అయితే పడుతుంది. మరి ఈ టయాన్ని మరి వాన వస్తే మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే కాయలు గాలి ఆడక కొద్దిగా ఇబ్బంది అవుద్ది. మరి ఇదే ఫ్రెండ్స్, మరిగా నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.